Guppedantha Manasu serial అంటే ఫ్యాన్స్కి ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఎప్పటికప్పుడు రిషి వసుని కలిపి చూడాలనే వాళ్ళ ఆశ ఎప్పటికీ కూడా అలాగే ఉంటుంది. త్వరలోనే సరికొత్త సీరియల్తో వాళ్ళిద్దరూ తిరిగి వస్తారని ప్రేక్షకులు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఇంకా ఆశ తీరే రోజులు ఇంకా ఎంత దూరంలో ఉన్నాయో దగ్గరలో ఉన్నాయో మాత్రం తెలియడం లేదు. ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ గుప్పెడంత మనసు అంటూ ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు అంటూ వాళ్ళిద్దరికి సంబంధించిన పిక్ని పెట్టడంతో పాటు స్వీట్ డ్రీమ్ స్వీట్ మెమరీస్ అంటూ రిషి దారా అదే అండి గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు ఉన్నటువంటి కొన్ని సీన్స్ని పెడుతూ, అదే కాకుండా రిషి వసు ఇద్దరు ఉన్నటువంటి ఒక ఫోటోను కూడా ఎడిట్ చేసి సమ్టైమ్స్ ఆల్ I think అంటూ ఆ ఫోటోను కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. వైట్ డ్రెస్లో ఇద్దరు ఉన్నట్లుగా ఎడిట్ చేసిన మరొక ఫోటోను కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ రావాలని ప్రేక్షకులంతా మాత్రం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఫ్యాన్స్ కోసమైనా రిషి వసు ఇద్దరు కూడా త్వరలోనే సరికొత్త సీరియల్తో రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.